సికింద్రాబాద్ కంటోన్మెంట్ కారు కైవసం కావడం పక్కా అని భారాస కంటోన్మెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ రావుల సతీష్ రెడ్డి తెలిపారు. బోయిన్పల్లిలో జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. ఎంపీగా ఉన్నప్పుడు ఒక్కసారి కూడా రాని సీఎం అభద్రతా భావానికి లోనై వారం రోజుల్లో రెండుసార్లు ప్రచారంలో పాల్గొన్నారని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి స్థానంలో ఉండి రేవంత్ రెడ్డి అన్ని అసత్యాలు మాట్లాడడం సిగ్గుచేటని విమర్శించారు. ఎవరు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా నివేదిత గెలుపును ఆపలేరని సతీష్ రెడ్డి అన్నారు.
మీరు ఎంపీగా ఉండి మల్కాజ్గిరి పార్లమెంటుకు కంటోన్మెంట్ నియోజకవర్గానికి నయా పైసా తేలేదు, ఓ తట్టెడు మట్టి ఎత్తుకోలేదు. ఇవాళ నేను కంటోన్మెంట్ని బంగారం చేస్తాను, డబల్ డబల్ చేస్తానంటే ఎవరు నమ్ముతారు? రైతు బంధు పేరును రైతు భరోసా చేసి ప్రభుత్వం అనగానే మర్చిపోయి డబ్బులు ఇవ్వకపోతే కేసీఆర్ గారు గట్టిగా మందలిస్తే అప్పుడు ఇవాళ రైతు బంధు పైసలు ఇస్తా ఉన్నారు. కంటోన్మెంట్ లో ఈ ఫ్లైఓవర్స్ కోసము డిఫెన్స్ ల్యాండ్ తెచ్చాం, శంకుస్థాపన చేశామని నమ్ముతున్నారు, చెప్తున్నారు. కొద్దిగా ఆత్మాభిమానం ఉంచుకొని మాట్లాడండి. నరేంద్ర మోడీ ప్రభుత్వంతో రక్షణ శాఖతోటి పూర్తి స్థాయిలో సంప్రదింపులు జరిపింది ఆ భూముల కోసం కేసీఆర్ ప్రభుత్వం, కేటీఆర్ గారు. మీ అదృష్టవశాత్తు మీరు వచ్చే సమయానికి వాళ్ళు సంతకం చేసి పంపించారు.